Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD news channel Nandyal.
Chagalamarri మండలం చిన్నవంగలి గ్రామంలో 2024 ఆగస్టు 2వ తేదీన మట్టి ఇల్లు కూలి తలుపురెడ్డి గుణశేఖర్ రెడ్డి, అతని భార్య తలుపురెడ్డి దస్తగిరమ్మ మరియు వారిద్దరి అన్నయ్యలు చనిపోవడం జరిగింది. చనిపోయిన విషయం ఆళ్లగడ్డ ఆర్థిక అక్షరాస్యత వారి వద్దకు రావడం జరిగింది. ఆర్థిక అక్షరాస్యత వారు గ్రామాల్లో బ్యాంకు కార్యకలాపాల గురించి మరియు ఆర్థికపరమైన మోసాల గురించి వివరిస్తున్నారు. చనిపోయిన గుణశేఖర్ రెడ్డి మరియు దస్తగిరమ్మ కేంద్ర ప్రభుత్వం కల్పించిన PMSBY మరియు PMJJBY బ్యాంకులో కట్టు అవ్వడం జరిగింది. అందులో PMSBY 2 లక్షల రూపాయలు మరియు PMJJBY 2 లక్షల రూపాయలు మరియు పంట రుణం 50,000 రూపాయలు, మొత్తం 45,000 రూపాయలు నామినీ అయిన తాళ్లపురెడ్డి గురుశేఖర్ రెడ్డి కూతురు గురు ప్రసన్నకు ఆళ్లగడ్డ ఆర్థిక అక్షరాస్యత వల్ల కృషి వల్ల డబ్బులు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కనగూడూరు బ్రాంచ్ లో జమ అవ్వడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ మేడం చేతుల మీదుగా చెక్కు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ మేడం గారు ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటానని తెలియజేయడం జరిగింది.
ఒకటి వచ్చింది.
గార్డియన్ ఫస్ట్ ఇయర్ ఇంకా వచ్చే రాదు, ఫస్ట్ ఇయర్ ఇంకా రాలేదు. బట్ ఒక్కసారి చెక్ చేసేసేయండి. గార్డియన్ వాళ్ళ అమ్మమ్మది పెట్టారు, పడేటట్టు చెక్ చేసేయండి. అమ్మ ఫస్ట్ ఇయర్ ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఓకేనా? నెక్స్ట్ ఫేజ్లో రిలీజ్ అవుతాయి. బట్ ఈలోగా ఒకసారి నేను చెక్ చేయించేస్తాను. గార్డియన్ది బ్యాంక్ అకౌంట్, ఆధార్ అన్ని ప్రాపర్గా ట్యాగ్ అయినాయా లేదా? ఏదన్నా ఉంటే మెసేజ్ పెట్టేసి నాకు ఫార్వర్డ్ చేస్తాను, సరేనా? ఓకేనా? చేశాను. నెక్స్ట్ వీళ్ళతో మీటింగ్.
అది పట్టించు, అది పట్టించు.
చెక్కు చెక్కు
ఒక్క నిమిషం.
చెక్కు అట్లా నువ్వు కూడా ఇస్తామా?
ఈ ఫోటో నీకు పంపిస్తాను, నువ్వు నాకు మళ్ళీ ఇంటర్ అయ్యి ఇంజనీరింగ్ చదువుతావు, ఏం చదువుతావు? ఇంజనీరింగ్ చదివిన తర్వాత నన్ను వచ్చి కలిసి నేను సెటిల్ అయ్యానని నాకు చెప్పాలి, సరేనా? నేను ఎక్కడున్నా చెప్తావా లేదా? ప్రసన్న చెప్తావా? గుడ్.
కొంచెం కొంచెం ఇది పక్క వచ్చాను కొంచెం.
వస్తావా అమ్మమ్మ? రా. దా. తీసుకో. సరేనా? జాగ్రత్తగా ఉండు, సరేనా? ఏం వద్దుదా, ఇది నేను క్లియర్ చేస్తాను, ఓకేనా? అరే ఆ ఫీ డీటెయిల్స్ ఇచ్చేసేయండి, సరేనా?
జిల్లా చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామము. నా పేరు why Anil Kumar Reddy. ఈ లక్ష్మీ ప్రసన్నని మా ఇంటి దగ్గర మా బాబాయ్ కూతురు. మిద్దె కూలి గత సంవత్సరం నలుగురు చనిపోవడం జరిగింది. అందులో ఈ పాప పొద్దుటూరు హాస్టల్లో ఉండడం వల్ల ఈ పాప కొద్ది మిగిలింది. ఇందుకు గాను ఈ PMJJY PMHY అకౌంట్లో 20 రూపీస్ కట్టడం వల్ల ఈ పాపకు ఈరోజు ఎంతో ఉపయోగకరంగా ఉంది. దీంతో ఇదే కాకుండా కలెక్టర్ మేడం గారు ప్రత్యేక దృష్టి తీసుకుని ఈ పాపను అన్ని ఆరోగ్యరీత్యా, విద్యారీత్యా, భద్రత రీత్యా మొత్తం ఏమైనా కానీ మేడమే టేక్అవుట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఏ సమస్య చిన్న సమస్య ఇచ్చినా నా వెంటనే స్పందిస్తానని చెప్పి ఒక నెంబర్ ఇచ్చి పాపను ప్రత్యేక దృష్టితో ఒక పర్యవేక్షణతో పరిశీలిస్తుంది. దీనికి కలెక్టర్ మేడం గారికి చాలా ధన్యవాదాలు. అట్నే ఈ క్లెయిమ్ చేసిన ఈ SBI claim చేసిన అనిల్ కుమార్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈయన కృషితో ఇంత తొందరగా వచ్చింది. ఈయన చాలా ముందుండి చాలా ఈ పాప ఈ విషయంలో చాలా సాయం చేసినాడు. ఇందుకు ఈయన కూడా ధన్యవాదాలు. ఆర్థిక అక్షరాస్యత పిడి సార్ గారికి, అంటే పిఎం సార్ గారికి, మొత్తం ఈ డిపార్ట్మెంట్ అందరికీ ధన్యవాదాలు మా గ్రామం తరపున.
లక్ష్మి, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా, నారాయణ కాలేజీ, కడప. నేను మా మమ్మీ డాడీ చనిపోయారు. చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామం. నాకు నంద్యాల జిల్లా కలేటరమ్మ చదివిస్తుంది. నాకు మమ్మీ నాన్న లేని లోటు తీరుస్తుంది కలేటరమ్మ. నాకు బాగా చదివిస్తుంది. ఆమెకు జీవితాంతం బాగా చదివిస్తా అని నాకు చెప్పింది.
ప్రమాదంలో ఎవరెవరు చనిపోయినారు? మొత్తం నలుగురు.
మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు చనిపోయినాడు మిద్దె పడి. నన్ను చదివిస్తుంది కలేటరమ్మ.
అందరికీ నమస్కారం. నా పేరు వై అనిల్ కుమార్. మేము Reserve Bank of India, DEF fund మరియు కెనరా బ్యాంక్ సహకారంతో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత కేంద్రం అనేది ఏర్పాటు చేసినాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంత ప్రజలకి ఆర్థికపరమైన ప్రతి ఒక్క అంశం పైన అవగాహన కలిగిస్తూ మరియు ఆర్థికపరమైన మోసాలకు గురి కాకుండా వారిని వారు ఏ విధంగా కాపాడుకోవాలనే విషయాల గురించి మేము అవేర్నెస్ చేస్తుంటాము. అందులో భాగంగా చాగలమర్రి మండలము చిన్నవంగలి గ్రామంలో ఈ కుటుంబం సంబంధించి పిఎంఎస్బివై, పిఎంజేజేబీవై వాటి గురించి మేము అవగాహన కల్పించడంతో పాటు అక్కడ ఉన్న వాళ్ళకి వీటి గురించి ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలో, ఏ విధంగా అనే విషయాలు ప్రతి విషయం మేము చెప్పినాము. అనుకోని సందర్భంగా ఈ పాప వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు ప్రమాదవశాత్తు మట్టి మీద కూలి చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆ విషయం మా దృష్టికి వస్తే మేము ఆమె వాళ్ళ బ్యాంక్ అకౌంట్ చెక్ చేస్తే పిఎంఎస్బివై, పిఎంజేజేబీవై రెండు ఇన్సూరెన్స్లు అనేది వీళ్ళ తల్లిదండ్రులకు కట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్, అందుకు సంబంధించిన అన్ని ఆర్థిక అక్షరాస్యత ఆళ్లగడ్డ అనే మేము అవన్నీ బ్యాంకు దృష్టికి తీసుకొని వచ్చి ఈ రోజు మేము 4,50,000 రూపాయల అమౌంట్ అనేది ఈ పాప నామినీగా క్లెయిమ్ చేయడం జరిగింది. మన నంద్యాల జిల్లా కలెక్టర్ మేడం చేతుల మీదుగా చెక్కు అనేది నామినీ అయిన మన లక్ష్మి గురుప్రసన్న లక్ష్మికి మేము ఇప్పించడం జరిగింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.